ఎలక్షన్స్ ఏదో మా బైరెడ్డి మాట్లాడుతున్నాడు, వద్దు పోయింది, ఏంది మాట్లాడేది, అన్ని తిక్క తిక్క మాట్లాడతారు. నాకైతే బాధ అనిపించింది. ఏది సంతలో కొనుక్కునే మాట్లాడకుండా ఏమనుకుంటారు వీళ్ళు, ఏమనుకుంటారు వీళ్ళు? ఏనాడు కూడా నాకు హైకమాండ్ ఫోన్ రాలేదు, మీరు ఎందుకు పోతున్నారు, మేము ఒకసారి మాట్లాడే పాపం లేదు. రఘునాయుడు కూడా మాట్లాడారు అని మాట్లాడి 20 తారీఖు ఆఫీస్ ఓపెన్ అయింది రామని చెప్పేటప్పటి నుంచి ప్రకాష్ నువ్వు పోవద్దని చెప్పలే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మన అవమానం చేస్తుంది, రెండోసారి మూడోసారి అవమానం చేస్తారు. కానీ నాకైతే చాలా నా మనసు, ఏ మనసు కూడా కాంగ్రెస్ పార్టీ పడేంత బాధ ఇచ్చిపెట్టాలని కూడా వీళ్ళే బాధ చూపిస్తారు. నేను రియల్గా నాకు బాధ అనిపిస్తుంది. ఒక కాంగ్రెస్ కుటుంబంగా కాంగ్రెస్ అంటే బలతనాన్ని బయట చెప్తారు. కానీ వాస్తవం అడుగుతున్నాను, ఈరోజు కాంగ్రెస్ పార్టీ సొంతంగా పోటీ చేసే సత్తా శక్తి ఉందని అడుగుతాను. పోటీ చేయొచ్చు, రామకృష్ణ పోటీ చేయొచ్చు, కానీ క్యాడర్ లేదు, ఎవరు పోటీ 170 పోటీ చేయొచ్చు, అది కూడా ఇబ్బంది. కానీ ఇవన్నీ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ పైకి తీసుకొచ్చే ఉద్దేశం లేదు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని మర్చిపోయారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ప్రజలకు వేసుకొచ్చి మాకు వేస్తారు దానితో పోతుంది. కాబట్టి ఇది పద్ధతి కాదు, నేషనల్ పార్టీలో ఉన్న లక్షణం కాదు ఇది. కాబట్టి ఇటువంటి పద్ధతులకు స్టాప్ చేస్తేనే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రం బాగుపోతుంది. గురించి ఇటువంటి ఒక క్లారిఫైడ్ లేనిది నాకు ఫోన్ చేశారు, ఎవరు ఫోన్ చేయరు నాకు. కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు. నేను నాకు ఇష్టం ఉంటే రాజకీయం చేస్తాను, లేదా ఇంట్లో కూర్చున్నప్పటి నుంచి ఒకరికి భయపడి కానీ ఒకరికి లొంగి కానీ నేను భయపడే వ్యక్తి కాదు. నాకు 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 ప్రజా నా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళతో నేను ఆనందంగా ఉంటాను, వాళ్ళ ప్రకారం నేను పోతాను. గురించి మరో విధంగా చెప్పాడు, నేను నాకు నా కార్యకర్త నాకు అండ, నాకు వాళ్ళ కోసం ఏమన్నా నేను ఏదాకా సిద్ధంగా ఉన్నాను. నా కార్యకర్తలు తృప్తుండాలి. నాకు నేను పార్టీ మారాలని అనుకునేది, మారాలని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే కార్యకర్తలు 5 ఏళ్ళు మేము ఓడిపోయాం కాంగ్రెస్ పార్టీలో. 5 ఏళ్ళు నా కార్యకర్తలు దెబ్బతింటారు. ఇంకా లాస్ట్ రేపు కాంగ్రెస్ పోటీ చేసి ఓడిపోతే ఇంకా 10 ఏళ్ళలో నా కార్యకర్త కాపాడలేకపోతాను. ఇప్పటికే చాలామంది కార్యకర్త పోయారు. నా కార్యకర్త మీద దృష్టి తప్పించి నేను 2 సార్లు 3 సార్లు ఎంపీ చేశాను, ఒక మంత్రి చేశాను, మా నాన్నగారు చేశారు, మాకేం డబ్బు సంపాదించాను కానీ లేదా లేదు నాకు. ఇప్పుడు నా ఆలోచన నా కార్యకర్తలు ఎలా కాపాడుకోవాలి తప్ప నా స్వార్థం కోసం కానీ నేను కోటి సంపాది లక్షలు సంపాదించిన ఆశ లేదు. నా కార్యకర్త ఆలోచిస్తున్నాను. నేను 5 ఏళ్ళు మళ్ళీ ఓడిపోతే నా కార్యకర్త పరిస్థితి ఏంటి? ఒక అవే తప్ప నుంచి ఆ తప్ప నాకు వేరే లేదు. నాకు కావాల్సింది నా కార్యకర్తలు బాగుండాలి, కార్యకర్తలు నా గురించి దెబ్బతినకూడదు, వాళ్ళ కోసమే ఏమని చేస్తాను నేను. నాకు కావాల్సింది నా కార్యకర్త ముఖ్యం. ఈ పదవుల కోసం కాదు, లేదా డబ్బుల కోసం కాదు అని కాదు, నా కార్యకర్త కాపాడాలి. కాంగ్రెస్లో పోటీ చేసి ఓడిపోతే డెఫినెట్ ఓడిపోతా కాంగ్రెస్లో పరిస్థితి తీసుకొచ్చారు. ఈ స్టేట్మెంట్లు వ్యక్తిగతంగా స్టేట్మెంట్ లేకపోతే కాంగ్రెస్ కొన్ని సీట్లు తెచ్చాడు వ్యక్తిగతంగా, అది పోయింది. కాబట్టి ఏదైనా ఇక్కడ కార్యకర్తలు అండగా ఉంటాను, వాళ్ళ పక్కన.
Subscribe us and press the bell icon for more interesting updates.